119వ కీర్తన 11వ వచనం చదవండి. నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో, చూడండి, నా హృదయములో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను.
నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. ఉంచుకొని ఉన్నాను.
దీని నుంచి దేవుడు ఒక అద్భుతమైన పాఠాన్ని మనకు నేర్పిస్తూ ఉన్నాడు. అనేక పర్యాయాలు ఈ మాటను మనం చదువుతూ ఉన్నాం, ఈ మాటను మనం ధ్యానం చేస్తూ ఉన్నాం, ఈ మాటను మనం వింటూ ఉన్నాం. అయితే దీంట్లో ఉన్న ఆంతర్యం ఏంటంటే చూడండి, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు, దేవా నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యమును నేను ఉంచుకుంటూ ఉన్నానయ్యా అని ఇక్కడ భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. దీంట్లో ఉన్న భావం ఏంటంటే చూడండి, ఎప్పుడైతే మన హృదయంలో వాక్యం ఉంటుందో అప్పుడే మనం ప్రార్థన చేయగలం. చెప్తారే మాట?
ఎప్పుడైతే వాక్యం ఉంటుందో అప్పుడు ప్రార్థన చేయగలం.
ఎప్పుడైతే మన హృదయంలో వాక్యం ఉంటుందో అప్పుడే మనము ప్రార్థన అనేది చాలా శక్తివంతంగా బలముగా చేయగలం. ఎందుకంటే ఈ వాక్యము మనల్ని ప్రేరేపిస్తూ ఉంది, ఈ వాక్యం మనకి ఎంతగానో సహాయపడుతూ ఉంది, ఈ వాక్యము మనకి ఎంతగానో సహకరిస్తూ ఉంది. కనుక ఈ వాక్యము మనలో ఎలా ఉండాలంట? సమృద్ధిగా ఉండాలి. కాబట్టి మనలో వాక్య పరిమాణము ఇదిగో మరి తగినంతగా ఉన్నట్లయితే గనక, సమృద్ధిగా ఉన్నట్లయితే గనక మనము ప్రార్థనలో బలపడగలం, ప్రార్థన కూడా మనము చేయగలం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇదిగో మనలో గాని వాక్యము గాని లోపించినట్లయితే, చెప్తారు మాట, మనలో గాని వాక్యము లోపించినట్లయితే మనం ప్రార్థన చేయలేం.
చేయలేము.
అర్థమవుతుందండి? మీరు ఒప్పుకుంటారు ఈ మాట? మనలో వాక్యము లోపించినట్లయితే మనం ఎంత మాత్రం కూడా ప్రార్థన చేయలేం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకని భక్తుడు ఏమంటున్నాడు? దేవా నేను నీ ఎదుట పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యాన్ని నేను ఉంచుకుంటూ ఉన్నాను.
నా హృదయంలో నీ వాక్యం
ఈ వాక్యమే నన్ను ప్రేరేపిస్తూ ఉంది, ఈ వాక్యమే నాకు సహకరిస్తూ ఉంది, ఈ వాక్యమే నేను ప్రార్థన చేయడానికి తోడ్పడుతూ ఉంది. ఈ వాక్యము కానీ నాలో లేకపోయినట్లయితే కనుక నేను ప్రార్థన చేయలేను, పాపాన్ని కూడా జయించలేను. నీ ఎదుట పాపము చేయకుండానట్లు అంటే అర్థం ఏంటంటే, పాపము చేయకుండా వాక్యం ఏం చేస్తుంది? నిరోధిస్తూ ఉంది, అడ్డుకుంటూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి వాక్య పరిమాణము మనలో సమృద్ధిగా ఉండాలి. ఈ వాక్యం ఎప్పుడైతే మన హృదయంలో సమృద్ధిగా ఉంటుందో అప్పుడు మాత్రమే మనము ప్రార్థన ఏం చేయగలమంట? చాలా శక్తివంతంగా మనం ప్రార్థన చేయగలం. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరొక మాట మనం చదువుదాం చూడండి. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం చదవండి. దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గముకైనను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలిగలను విభజించునంత మట్టుకు దూరుచు
బలము గలది, రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటే వాడిగా ఉండి ప్రాణాత్మలను, కీళ్లను, మూలుగలను విభజించినంత మటుకు దూరుచు
యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది.
హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి చూసారా, ఇక్కడ వాక్యం చేసే మేలు, వాక్యం చేసేటువంటి అద్భుతమైన కార్యము ఇక్కడ చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. ఎప్పుడైతే వాక్యము మనలోకి వెళుతూ ఉందో అదేం చేస్తుందంట? సమస్తాన్ని కూడా శుద్ధి చేస్తూ ఉంది. ఇటు పక్క శరీరాన్ని శుద్ధి చేస్తుంది, మరొక పక్క హృదయాన్ని కూడా శుద్ధి చేస్తూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ హృదయంలో ఉన్న వ్యాధిని ఏది బాగు చేయగలదంటే devuni vakyamu. హృదయం యొక్క తలంపులను, హృదయం యొక్క చెడును, హృదయంలో ఉన్న పాపాన్ని దేవుని వాక్యమే శుద్ధి చేస్తూ ఉంది, బాగు చేస్తూ ఉందని ఈ వాక్యములో నుంచి మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఒక పక్కేమో శరీరాన్ని శుద్ధి చేస్తూ ఉంది, మరొక పక్క మరి హృదయాన్ని, మన మనస్సును, మనలో పుట్టే తుచ్చమైన ఆలోచనలను, తలంపులను కూడా దేవుని వాక్యం ఏం చేస్తుందంట? శుద్ధి చేస్తూ ఉంది, పరిశుద్ధపరుస్తూ ఉంది, మనల్ని పవిత్రులుగా మారుస్తూ ఉంది. కనుక దేవుని వాక్యం ఎప్పుడైతే మనలోకి వస్తుందో మనల్ని ఎంతగానో బలపరిచి ప్రార్థన చేయడానికి సహకరిస్తూ ఉంది. ఏంటది? దేవుని వాక్యమే. దేవునికి స్తోత్రం కలుగును గాక.